హాయ్ అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో టేస్టీ వెనీలా ఐస్ క్రీమ్ని చూపించబోతున్నాను. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి క్రీమ్ కానీ బీటర్ కానీ ఏమీ అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సులభంగా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. కేవలం 30 రూపాయలకే ఇంట్లో వాళ్ళందరికీ సరిపడగా ఫ్యామిలీ ప్యాక్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ వెనీలా ఐస్ క్రీమ్ తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ గేదె పాలతో ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోంచి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పాలను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి 1.5 టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరగా అయ్యేటట్టు బాగా మరిగించుకోవాలి. పాల పైన మేగడ కడుతుంది కదా, అదంతా కూడా గరిటతో ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ పాలలో కలుపుకోవాలి. పాలు సగం వరకు మరిగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని మరొకసారి మిక్స్ చేసుకుని పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని పాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు పంచదారను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని పంచదారను చక్కగా కరిగించుకోవాలి. పాలు బాగా దగ్గర పడ్డాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ మనం వెనీలా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్సీ గిన్నెను ఒక అరగంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన పాలు యాడ్ చేసి మిక్సీ చేసేటప్పుడు గిన్నె వేడెక్కదు, అంతేకాదు ice cream చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. ఈ ఐస్ క్రీమ్ని ఒక 2 నిమిషాల పాటు పల్సిచ్చుకుంటూ స్లోగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక చూపిస్తున్నాను. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక అల్యూమినియం ఫాయిల్తో ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన ice cream పైన ice ఫామ్ అవ్వదు. ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 3 గంటల పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. 3 గంటల తర్వాత డీప్ ఫ్రిడ్జ్లోంచి ice cream బాక్స్ బయటకు తీసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ బాక్స్ మూత తీసి చూసినట్లయితే ఐస్ క్రీమ్ ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని మరలా ఒక 2 నిమిషాల పాటు బాగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్నాక దీన్ని మరలా సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
అలాగే దీనిపైన అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకుని పైన మూత పెట్టుకొని మళ్ళా డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5-6 గంటల పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. 6 అవర్స్ తర్వాత ice cream బాక్స్ని బయటకు తీసుకోవాలి. చూస్తున్నారు కదా ice cream ఎంత బాగా వచ్చిందో. ఈ ice cream టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ బయట ice cream షాప్లో కొనే దానిలాగే ఉంటుంది. ఈ విధంగా ఒక స్కూప్ సహాయంతో ఐస్ క్రీమ్ని ఏదైనా బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కనుక ఇలాంటి స్కూప్ లేకపోయినట్లయితే గుంటగరిటతో కూడా ఐస్ క్రీమ్ని చక్కగా డిమోల్డ్ చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి నేను చూపించిన కొలతలతో మీరు కూడా ప్రిపేర్ చేసినట్లయితే vanilla ice cream మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా కుదురుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.